దొడ్డి కొమరయ్య పోరాట స్ఫూర్తితో నేటి పాలకుల కార్మిక, ప్రజా, రైతాంగ వ్యతిరేక విధానాలపై పోరాడదాం. B Mallesh, CPI Mass Line Bodhan division సహాయ కార్యదర్శి. నేటి మన దేశ పాలకులు అనుసరిస్తున్న కార్మిక, ప్రజా, రైతాంగ వ్యతిరేక విధానాలకు దొడ్డి కొమరయ్య పోరాట స్ఫూర్తితో పోరాడదామని CPI Mass Line Bodhan division సహాయ కార్యదర్శి బి మల్లేష్ పిలుపునిచ్చారు. శుక్రవారం నాడు బోధన్ పట్టణంలోని పాన్ గల్లీలో దొడ్డి కొమరయ్య 79వ వర్ధంతిని అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ రైతు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముందుగా దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా CPI Mass Line Bodhan division సహాయ కార్యదర్శి బి మల్లేష్ మాట్లాడుతూ, ఆనాటి నైజాం పాలనలో దేశ్ముఖులు, పటేల్, పట్వారీలు తెలంగాణలోని ప్రజలను వెట్టిచాకరీ నిర్బంధాలేవి అధిక పన్నుల వసూలుతో అనేక విధాలుగా పీడించేవారని, వీటికి వ్యతిరేకంగా ప్రజలు అనేక పోరాటాలు చేశారని, జనగామ తాలూకాలోని విసునూరు రామచంద్రారెడ్డి, అతని తల్లి జానమ్మలు ప్రజలపై అంతులేని దౌర్జన్యాలు చేసేవారని, తెలంగాణ ప్రాంతాన్ని కదిలించి వేసిందని, ప్రజా వెల్లువ విజృంభించిందని, నల్గొండ, హుజూర్ నగర్, ముఖ్యంగా నల్గొండ తాలూకా ఉద్యమం వేగంగా విస్తరించింది అని అన్నారు. ఈ కార్యక్రమానికి పడాల శంకర్, ఇరిషాద్, ఎస్ బాలయ్య, బుడ్డన్న, పి శంకర్ గౌడ్, పోడిశెట్టి శంకర్, ఎస్కే సలీం తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి చెప్పిండు. పిల్లలకి ఈరోజు ఉపాధి లేక, పనులు లేక పట్టణాలకు వలసలు పోయి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తున్నారు. అది పర్మనెంట్ కాలేదు. వాళ్ళందరికీ పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తదితర డిమాండ్ల సాధన కోసం దొడ్డి కొమరయ్య పోరాట స్ఫూర్తితోని మనం ముందుకు పోదామని చెప్పి అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, తెలియజేస్తున్నాం.